Hello, this is Vijay Kumar Naramalla, VIPI Talks. Already నేను వీడియో చేశాం. ఈ విద్యా సంస్థలు, ముఖ్యంగా ప్రైవేట్ విద్యా సంస్థల్లో మరి ఈ నైట్ క్లాస్ అని విద్యార్థులు పొద్దున 8 గంటలకు పిలిపించి కొన్ని సంస్థలు 7 గంటలకి, దగ్గర దగ్గర 12 నుంచి 13 గంటలు విద్యా సంస్థలు ఉంచడం, మరి వాళ్ళకి మానసిక ఒత్తిడి జరుగుతుందని చెప్పేసి విద్యార్థి సంఘాలు మరి పోరాటం చేస్తూ ఉన్నాయి. దాదాపు అన్ని విద్యార్థి సంఘాలు. మనం నిన్న చూసాం ఎంఎస్ఎఫ్ సంజీవ్, ముఖ్యంగా మంచిర్యాలకు సంబంధించి మంచిర్యాల విద్యా సంస్థలు ఎప్పుడు కాంట్రవర్సీ ఉంటుంది. అక్కడ యూనియన్స్, యాజమాన్య యూనియన్స్ ఉంటాయి. వాళ్ళందరూ వాళ్ళకి ఏం చేయాలంటే అది చేస్తారు, అందరినీ మేనేజ్ చేస్తారు, విద్యాధికారులు మేనేజ్ చేస్తారు, ఉపాధ్యాయ సంఘాలు మేనేజ్ చేస్తారు, విద్యార్థి సంఘాలు మేనేజ్ చేస్తారు. వాళ్ళకు డబ్బు ఉంది కాబట్టి డబ్బుతో ఏమైనా కూడా చేస్తారు. మరి నైట్ క్లాస్ సంబంధించి విద్యార్థులు వాళ్ళపైన జరుగుతున్న ఒత్తిడికి సంబంధించి విద్యార్థి నాయకులు మరి పోరాటం చేస్తూ ఉన్నారు. చూద్దాం. మనము నిన్న ఎంఎస్ఎఫ్ మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు సంజీవ్తో మాట్లాడినప్పుడు పీడిఎస్సి రాష్ట్ర ఉపాధ్యక్షుడు అలాగే మంచిర్యాల జిల్లా వాసి మనం శ్రీకాంత్ అడిగి తెలుసుకుందాం. అసలు శ్రీకాంత్ అసలు ఏంటి అంటే ఆయన ఏం ఫైట్ చేస్తున్నాడు? ఆయన కూడా మొన్న 2-3 విద్యా సంస్థలకు వెళ్ళినట్టుగా ఉన్నాడు, వెళ్ళి మరి ప్రశ్నించినట్టుగా ఉన్నాడు. ప్రశ్నించి అసలు ఏంటి అనేది ఒకటి చూద్దాం మనం ఒకసారి శ్రీకాంత్తో మాట్లాడి. శ్రీకాంత్ ఏమంటున్నాడు అంటే దీనికి పరిష్కారం ఏంటిది, ఏం జరుగుతుంది? శ్రీకాంత్ నమస్తే.
నమస్తే
నేను విజయ్ కుమార్ నారమల్ల VIPI-Talks నుంచి.
సార్, చెప్పండి.
ఇది నేను వింటున్న మంచిర్యాల జిల్లాకు సంబంధించి ఈ నైట్ క్లాసెస్ ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఈ నైట్ క్లాసెస్ కొంచెం గట్టిగా మాట్లాడండి శ్రీకాంత్, వాయిస్.
ఓకే okay okay sir.
అయితే ఈ విద్యా సంస్థ సంబంధించి ఏంటి అసలు ఏం ప్రాబ్లం జరుగుతుంది? ఈ నైట్ క్లాసెస్ 7-8 గంటల వరకు నడుస్తున్నాయి, పొద్దున 7 గంటలకు పిలిపిస్తున్నారు. దగ్గర దగ్గర 12 నుంచి 13 గంటల నిర్బంధ విద్య నడుస్తూ ఉంది డే స్కాలర్స్లో.
Okay okay
మరి దీనిపైన మీరు పోరాటం చేస్తున్నట్టు కూడా నేను చూసాను వార్తలు. మీరు చెప్పండి, అంటే మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి?
sir.
నడుస్తున్నట్టుగా నడిపించవచ్చా? మరి విద్యాధికారి వీళ్ళకి అనుమతి ఇచ్చిండా, లేకపోతే వీళ్ళే సొంతంగా మరి చేస్తున్నారు ఏంటి అసలు శ్రీకాంత్?
ప్రధానంగా మనం మంచిర్యాల జిల్లాలో చూసుకున్నట్టయితే ఏ ప్రైవేట్ స్కూల్లో కూడా ఏ నిబంధనలు పాటించకుండా వాళ్ళ ఇష్టానుసారంగా ఈరోజు క్లాసులు నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది.
ఎప్పటి వరకు?
దీనిపై
సాయంకాలం ఎప్పటి వరకు?
దీనిపైన వాస్తవానికి ఈ రోజు ప్రైవేట్ స్కూళ్ళలో, గవర్నమెంట్ స్కూళ్ళలో ఒక గంట హాఫ్ అన్ అవర్ చెప్పే పరిస్థితి ఉంది. కానీ ప్రైవేట్ స్కూళ్ళలో వాళ్ళు ఇష్టానుసారంగా అసలు టైం లిమిట్ అనేది కూడా లేనటువంటి పరిస్థితి వాళ్ళకు ఉంది. అంటే విద్యార్థులని ఒత్తిడులకు చేస్తూ వాళ్ళ ర్యాంకులు రావడం కోసం మాత్రమే ఈ రోజు సమయపాలన లేకున్నటువంటి 7-8 గంటలు కూడా ప్రైవేట్ క్లాసులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే దీనిపైన విద్యాశాఖ అధికారులు తెలిసినప్పటికి కూడా వాళ్ళు కనీసం చూసి చూడనట్టు ఉంటున్నారు తప్ప ఎక్కడ కూడా చర్యలు తీసుకోలేని పరిస్థితి ఉంది.
దీనికి కారణం ఏమంటావు? విద్యాధికారులు మరి వాళ్ళు ఉన్నదే మరి విద్యా సంస్థలను, విద్యార్థుల్ని, అట్లాగే దాంట్లో బోధించే గురువుల సమస్యలు వస్తే పరిష్కరించడానికి వీళ్ళు ఏం చేస్తున్నట్టు? మరి ఏసీ గదిలో కూర్చుంటారా లక్ష లక్ష జీతాలు తీసుకుంటూ?
కేవలం విద్యా అధికారులు కేవలం చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. అంటే వీళ్ళు ఇచ్చే కాసుల ప్రకృతి పడి మాత్రమే ఈ రోజు విద్యాధికారులు పనిచేస్తా ఉన్నారు.
ఎవరి యజమానులు ఇచ్చే కాసులు.
కాబట్టి కేవలం ఈ రోజు మేము విద్యార్థి సంఘాలుగా ఏదన్నా గట్టిగా ఒత్తిడి చేసినప్పుడు మాత్రమే వాళ్ళ పైన చర్యలు తీసుకుంటారు. ఇదంతా తెలిసినప్పుడు కూడా విద్యాశాఖ అధికారులు చూసి చూడనట్టు వివరించడానికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రైవేటు విద్యా సంస్థలు ఉన్నారో వాళ్ళు ముక్కుమ్మడిగా ఆ విద్యాశాఖ అధికారుల దగ్గర పోయి ఏదో ఒక ములాఖాతుగా ఏర్పడి ఈ వ్యవహారం జరగడం కోసం వాళ్ళు ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. దాంట్లో భాగంగానే విద్యాశాఖ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. నిన్న మొన్న ఒక ప్రైవేటు స్కూలు 8 గంటల వరకు నడిపినప్పటికి కూడా ఆ దానికి సంబంధించినటువంటి ఎంఈఓ గానీ DO గానీ చెప్పినప్పుడు కూడా ఈ రోజు వరకు కూడా దానిపైన ఎంక్వైరీ చేసింది లేదు, చర్యలు తీసుకోవడం పరిస్థితి లేదు. అది ఒకటే కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రైవేట్ స్కూల్ కూడా ఇదే
ఏ స్కూల్లో మీరు పేర్లు చెప్పగలరా? ఏ స్కూల్ నడుస్తుంది మంచిర్యాల?
ప్రధానంగా మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి అన్ని హై స్కూల్ అన్ని హై స్కూల్స్ కూడా ఇదే పరిస్థితి. ప్రైవేట్ కి సంబంధించినటువంటి కానివ్వండి.
నిన్న సంజయ్ చెప్పాడు, కాలేరు రోడ్లో ఉన్నటువంటి చైతన్య స్కూల్లో ఇది ఎక్కువ జరుగుతుంది అన్నట్టుగా. అట్లా.
నేనేమంటున్నా అంటే ఒక చైతన్య స్కూలే కాదు, మంచిర్యాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హై స్కూల్స్ కూడా ఇదే పద్ధతి. ప్రైవేట్ హై స్కూల్ కి సంబంధించిన ప్రతి ఒక్క స్కూల్ కూడా ఇదే వివరిస్తా ఉంది. దీనిపైన మేము గతంలో నిన్నగాక మొన్న జరిగినటువంటిది కాకుండా గతంలో ఇట్లాంటివి జరుగుతున్నాయని చెప్పేసి DO కానీ చెప్పినప్పుడు కూడా వాటిపైన చర్యలు తీసుకునే పరిస్థితి ఉంది. అంతేకాకుండా రీసెంట్ గా 10వ తరగతి సంబంధించినటువంటి ఫీజుల విషయంలో కూడా
అవును, ఇది కూడా విన్నా నేను.
గవర్నమెంట్ కి సంబంధించినటువంటిది 120 రూపాయలే ఉంటే ఈ రోజు విచ్చలవిడిగా 120 కాకుండా వేల నుండి 2000 రూపాయలు వసూలు చేసినటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన కూడా మేము డిఓకి ఎంఈఓకి చెప్పినప్పటికి కూడా వాళ్ళు స్పష్టమైన ఒక ప్రకటన కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. అంటే ఒక ప్రకటన కూడా విద్యాశాఖ అధికారులు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. అంటే ఏ ధోరణిలో ఈ రోజు వ్యవహరిస్తున్నది మనం అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు నేను ఈ మధ్య విన్నాను, హన్మకొండ అక్కడిక్కడ విద్యార్థి నాయకులు ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళని బూతులు తిట్టుడు లేకపోతే కేసులు పెట్టు జరుగుతూ ఉంది.
అంటే అదే ఇది ఏదైతే నిబంధనలకు వ్యతిరేకంగా నడుస్తున్నటువంటి విద్యా సంస్థలు ఏవైతే ఉన్నారో వాటిపైన విద్యార్థి సంఘాలు కానీ పీడిఎస్ విద్యార్థి సంఘం కానీ ఏదైనా ఒత్తిడులకు గట్టిగా తీసుకొచ్చినప్పుడు వాళ్ళపైన కేసులు పెట్టమని చెప్పేసి, లేకపోతే వాళ్ళపైన చట్టపరమైన కేసులు చేయాలని చెప్పేసి ఒత్తిడి తీసుకొచ్చి కేసులు పెడుతున్నారు తప్ప ఏ నిబంధనల ప్రకారం కూడా ఏ ప్రైవేట్ స్కూల్ నడిచే పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితులలో విద్యార్థి సంఘాలుగా వెళ్ళి ఏదైనా మెమోరాండం ఇస్తే విద్యాశాఖ కానీ కలెక్టర్లకు కానీ మేము ఫిర్యాదు చేస్తే వీళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతుండని చెప్పేసి కేసులు పెట్టే పరిస్థితి ఉంది. ఆ యాజమాన్యం కూడా ఆ పాఠశాలకు వెళ్ళనివ్వని పరిస్థితి ఉంది. అంటే దీన్ని కేవలం వాళ్ళు ఏదైతే ఉన్నాయో వాటిని కప్పిపుచ్చుకోవడం కోసం మాపై ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారు, ఇటువంటి దాడులు నిర్వహిస్తా ఉన్నారు. దీన్ని మేము వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమం చేపడతా ఉన్నాం. నిన్నగాక మొన్న వరంగల్లో కూడా అన్ని వామపక్ష విద్యార్థి సంఘాలుగా కూడా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు కలెక్టర్ ఆఫీస్ కలెక్టర్ కూడా కలవలేనటువంటి పరిస్థితి, వాళ్ళపైన దాడులు చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే ప్రైవేట్ విద్యా సంస్థలు ఉన్నారో ఆ విద్యా సంస్థలకు సంబంధించినటువంటిది మేము కూడా ఈ కొంతకాలం నుండి ఏ విద్యా సంస్థలు ఏ నిబంధనల ప్రకారం నడుస్తున్నాయని చెప్పేసి మేము కూడా అంత చర్చింగ్ చేస్తున్నాం. కాబట్టి త్వరలోనే మంచిర్యాల జిల్లాలో కూడా నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి విద్యా సంస్థలను కూడా
ఇప్పుడు శ్రీకాంత్ మంచిర్యాల జిల్లాలో యాజమాన్య సంఘాలు ఉంటాయి, ట్రస్మా అని. మరి ట్రస్మా అధ్యక్షులు వాళ్ళ పాఠశాలలు కూడా నడుస్తున్నాయి నైట్ క్లాసులు?
ఖచ్చితంగా నడుస్తున్నాయి. ఏదైతే ట్రస్మా కానివ్వండి, ఏ స్కూల్ అయినా మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి హై స్కూల్, ప్రైవేట్, కార్పొరేట్ ఏ స్కూల్ అయినా కూడా వాళ్ళు ఏ మాత్రం నిబంధనలు పాటించకుండా, సమయపాలన పాటించకుండా వాళ్ళ ర్యాంకుల కోసం 8 నుండి 9 గంటల వరకు కూడా క్లాసులు నిర్వహించే పరిస్థితి ఉంది.
ఇప్పుడు ఫైనల్ గా శ్రీకాంత్, ఫైనల్ గా మరి మీరు సరే చాలా విషయాల్లో యూనిఫామ్లు కావచ్చు, ఫీజులు కావచ్చు, అన్ని విషయాల్లో విద్యార్థి సంఘాలు పోరాటం చేస్తూ ఉంటాయి.
దాంట్లో సార్
ఇప్పుడు దీనికి పరిష్కారం ఎట్లా చివరికి లాస్ట్ గా?
ఇదే కొనసాగింపుగా చర్యలు లేకపోతే ఇదే విద్యాశాఖ అధికారులు గేటు ముందు ధర్నా చేయాల్సి వస్తుంది విద్యార్థి సంఘాలుగా. అదే విధంగా ఏదైతే ఒక నిన్నగాక మొన్న జరిగిన ఒక ఇన్స్టిట్యూటే కాకుండా ఇక ఇటువంటి ఏది జరిగినప్పుడు కూడా ఆ స్కూల్ ముందు ధర్నాలు రాస్తారు కూడా చేయాల్సిన పరిస్థితి.
మీరు ఇట్లా ఎందుకు చేయకూడదు? మీరు న్యాయ వ్యవస్థను ఎందుకు సంప్రదించకూడదు?
ఇంకోటి కూడా రేపు ఏదైతే ఉందో దీంట్లో పూర్తిగా పేరెంట్స్ కూడా చెప్పినటువంటి పరిస్థితి యాజమాన్యానికి లేదు. అంటే పేరెంట్స్ వాళ్ళు ఖచ్చితంగా ఈ నుండి ఈ టైం వరకు ఉంటది, ఈ నుండి ఈ టైం వరకు మేము క్లాసులు చెప్పే రూల్స్ ఉందనేది విషయం చెప్పకుండా వాళ్ళకి కేవలం ఈ రోజు క్లాసులు చెప్తున్న పేరుతో 8-9 గంటలకి పేరెంట్స్ ను కూడా మభ్య పెడుతూ వాళ్ళ దగ్గర నుండి డబ్బులు తీసుకోవడం కోసమే ఈ స్పెషల్ క్లాసులు అనేది నిర్వహిస్తా ఉన్నారు.
అంతేకాదు, ఇప్పుడు సాయంకాలం కాదు శ్రీకాంత్, వీళ్ళు సండేలు హాలిడేస్ ఏం లేకుండా పిల్లల్ని మానసికంగా ఒత్తిడి చేస్తున్నట్టుగా కూడా నేను విన్నాను.
అందుకే మేమంటున్నామంటే విద్యార్థి సంఘాలుగా, పీడిఎస్ విద్యార్థి సంఘాలుగా పేరెంట్స్ ను కూడా మేము ఇన్వాల్వ్ చేసి పేరెంట్స్ విద్యార్థి సంఘాలుగా కూడా వాళ్ళకి
ఇప్పుడు మళ్ళీ మీరు మర్చిపోతున్నారు శ్రీకాంత్, ప్రతి పాఠశాలకు పేరెంట్స్ కమిటీ ఉండాలి.
సార్
మీ పేరెంట్స్ కమిటీ అధ్యక్షుడు ఉంటాడు. మీరు వాళ్ళని పేరెంట్స్ కమిటీ వాళ్ళని కలిసి ప్రతి చేసిలా?
ఇప్పటి వరకు అది చేయలేదు. గతంలో ఒక పేరెంట్స్ కమిటీని మేము ఒక స్కూల్ విషయంలో ఇన్వాల్వ్ చేసినప్పుడు వాళ్ళని వాళ్ళు పిలిపించుకొని వాళ్ళని మాట్లాడి బేరసారాల పద్ధతిలో మాట్లాడుకున్నారు. కాబట్టి అప్పటి నుండి కూడా వాళ్ళు కూడా కొంత బ్యాక్ అయినటువంటి పరిస్థితి. ఇక ముందు ఏదైతే ఈ పేరెంట్స్ కమిటీ ఏదైతే ఉందో ప్రతి ఒక్క స్కూల్ కూడా ఒక పేరెంట్స్ కమిటీ ఉంటది. ఆ పేరెంట్స్ కమిటీకి ఉన్నటువంటి సంబంధించిన పేరెంట్స్ కమిటీని మేము ఇన్వాల్వ్ చేసుకొని ఏదైతే ఇటువంటి జరుగుతున్నాయో వీటన్నిటిపైన కూడా ఒక కార్యక్రమం తీసుకోబోతున్నాం. ఖచ్చితంగా మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేటు విద్యా సంస్థల పైన కూడా రాబోయే కాలంలో వామపక్ష విద్యార్థి సంఘాలుగా పీడిఎస్ విద్యార్థి సంఘం పెద్ద మొత్తంలో కూడా ఆందోళన కార్యక్రమాలు ఖచ్చితంగా చేపట్టవలసి వస్తుంది. దీనికి ప్రధానంగా విద్యాశాఖ అధికారులు బాధ్యత నిర్వహించి జరిగినటువంటి పరిణామాలకు వాళ్ళే బాధ్యతగా ఉండాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా వీటిపైన చర్యలు తీసుకోకపోతే విద్యాశాఖ అధికారులను ముట్టడిస్తామని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.
తప్పకుండా Srikanth, thank you so much. మీరు చేయండి, మీరు విద్యార్థుల కోసం పోరాడుతూ ఉంటారు ఎప్పుడు కూడా.
Sir
మీరు వాస్తవానికి ఒక మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే విద్యార్థులు చిన్నపిల్లలు వాళ్ళు ఎవరికి చెప్పుకోలేక, తల్లిదండ్రులు చెప్పుకోలేక ఈ టీచర్లకు భయపడి బలవంతంగా వాళ్ళు వస్తున్నారు.
sir sir
ఆ రావడం కారణంగా వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు, తప్పకుండా దీన్ని సక్సెస్ చేసుకోండి. Okay okay Srikanth.
thank you sir, thank you. Okay.
చూసాం కదా, మనం శ్రీకాంత్తో మాట్లాడినాం. శ్రీకాంత్ కాదు, నిన్న ఎంఎస్ఎఫ్ సంజీవ్తో కూడా మాట్లాడినాం. విద్యార్థులను సరే ఎగ్జామ్స్కి ముందు గంట 2 గంటలు, 2 గంటలు కూడా గంట. ఒకప్పుడు ప్రభుత్వ విద్యా సంస్థ నడవలేదా? దాంట్లో చదువుకోలేదా? చదువుకున్న వాళ్ళు పాస్ అవ్వలేదా? వాళ్ళకి ర్యాంకు లేదు. కేవలం ఇక్కడ డబ్బు సంపాదించి ఆర్థికంగా యాజమాన్యం డెవలప్ కానికే చేస్తున్నా అని చెప్పేసి శ్రీకాంత్ అన్నాడు. అంతేకాకుండా మంచిర్యాల జిల్లాకు సంబంధించి ట్రస్మా గురించి ఒకటి రెండు అని కాదు, కొన్ని వందల విషయాలు ఉన్నాయి. మరి ట్రస్మా యాజమాన్యంగా ఏర్పడి మరి వాళ్ళు కూడా వాళ్ళ విద్యా సంస్థలు కూడా నడిపిస్తున్నారు. మరి ఇదంతా ఏంటి మరి దీనిపైన మరి చట్టపరంగా కూడా వెళ్తామంటున్నారు. మరి పేరెంట్స్ కమిటీతో మాట్లాడతామని చూద్దాం ఏం జరుగుతుంది. నేను Vijay Kumar Naramalla, VIPI Talks. Thank you so much. Thank you a lot.